రాజుండి డాడ్ ఇంకొక మాట గుర్తుపెట్టుకోండి అని చెప్పేసి అంటూ ఉంటాడు. వెంటనే ఇంకా సుభాష్ ఏంట్రా అని చెప్పేసి అనగానే తన చేయిని గట్టిగా లాక్కొని తన తలపైన వేసుకుంటూ ఉంటాడు. ఈ విషయం మన ఇద్దరి మధ్యలే ఉండాలి తప్ప దారి ఇంకెవరికైనా చెప్పావో నా మీద ఒట్టే అని చెప్పేసి ఆ చైన్ తీసుకొని తన తలపైన ఒట్టేసుకుంటూ ఉంటాడు రాజు. రాజు అలా ఒట్టేసుకోగానే ఇంకా సుభాష్ షాక్ అయిపోయి ఉంటాడు. ఎందుకంటే ఇంకా నేను చేసిన తప్పుకి నా తప్పును నీ మీద వేసుకొని ఇంకా ఎలాంటి పరిస్థితులు వచ్చినా కూడా ఎవరికి చెప్పకూడదు అని చెప్పేసి నా చేతిని నీ పైన ఒట్టేసుకొని నన్ను కట్టిపడేస్తున్నావురా అని చెప్పేసి బాధపడుతూ ఉంటాడు సుభాష్. కానీ రాజు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఎవరికి తెలవడానికి వీల్లేదు అనగానే నా కోడలి పరిస్థితి ఏంట్రా అనగానే ఏది ఏమైనా డాడ్ నీ కోసం నేను ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉన్నాను, కానీ నువ్వు ఇలా తప్పు చేసావని తెలిస్తే అమ్మ బతకదు కదా, ఇంకా అమ్మ కోసమైనా నా మీద ఒట్టు వేసి ఎవరికి చెప్పకుండా ఉండు అని చెప్పేసి తన పైన ఒట్టేసి తన దగ్గర మాట తీసుకొని ఉంటాడు రాజు. ఆ తర్వాత సుభాష్ మెల్లగా ఇంటికి వెళ్తాడు. ఆ తర్వాత రాజు అయితే పెళ్లి రోజు రోజున ఆ కొడుకుని తీసుకొని అక్కడికి వచ్చేస్తాడు. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do subscribe. Thank you for watching friends.